రాయదుర్గం పట్టణంలో నామినేషన్ వేయడానికి వచ్చిన వారిని వంద మీటర్ల దూరంలో ఆపి క్యాండిడేట్ ఒకరు వారితో పాటు ఐదు మందిని మాత్రమే నామినేషన్ వాళ్లకు పంపించడం జరుగుతుందని ప్రజలందరూ సహకరించాలని డీఎస్పీ శ్రీనివాసులు కోరారు. అదేవిధంగా నామినేషన్ ప్రక్రియను పరిశీలించారు.
చెట్టు కింద ఎక్కువగా ఉన్నారు జనము.
అందరికీ నమస్కారం. రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి నామినేషన్ దాఖలు చేసేటువంటి అభ్యర్థులు ఎంఆర్ఓ ఆఫీస్లో ఆర్ఓ గారి దగ్గర నామినేషన్ దాఖలు చేయవలసి ఉంది. సో నామినేషన్ దాఖలు చేసేటువంటి వ్యక్తి ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో ఆ అభ్యర్థితో పాటు నలుగురిని, అంటే కేవలం ఐదుగురిని మాత్రమే వంద మీటర్ల నుంచి అలౌ చేస్తాము. వంద మీటర్ల వరకు వాళ్ళు ఎంతమందితో వచ్చినా ర్యాలీగా, వంద మీటర్ల తర్వాత మాత్రం అభ్యర్థి అభ్యర్థితో పాటు నలుగురు వ్యక్తులను మాత్రమే నామినేషన్ వేసేటువంటి ఆర్ఓ గారి ఆఫీస్కు అనుమతించడం జరిగింది. ఈ రాయదుర్గం కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాయదుర్గం టౌన్ సిఐ, రూరల్ సిఐ మరియు టౌను రూరల్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి సిబ్బంది సుమారు అరవై మందితో ఇక్కడ బందోబస్తు నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధాన అభ్యర్థులు నామినేషన్ వేసే సమయంలో కూడా వారు ఏ విధంగా ఏ రూట్లో రావాలి, ఏ సమయంలో రావాలి అనేటువంటిది కూడా నిబంధనలతో వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పొలిటికల్ లీడర్స్ను కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, సాధ్యమైనంత వరకు రూల్స్ను పాటించి పోలీసుతో సహకరించి నామినేషన్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.